నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం గ్రామీణ మండలం వెంకటగిరి అడ్డరోడ్డులోని ధనలక్ష్మి కిరాణం అధినేత తోడేటి వీరభద్రం యాదవ్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. తమ ఖాతాదారులకు, యాదవ సంఘ నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని వీరభద్రం ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని తోడేటి వీరభద్రం యాదవ్ కోరారు.
కస్టమర్లకి క్రిస్మస్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇటు యాదవ సభ్యులకు కూడా క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వాచ్ చేయండి. శుభాకాంక్షలు కూడా ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధనలక్ష్మి కిరాణం, వెంకటగిరి క్రాస్ రోడ్. ఇట్లు తోడేటి వీరభద్రం, ధనలక్ష్మి కిరాణం, వెంకటగిరి క్రాస్ రోడ్, ఖమ్మం. 99 phone number 9912892951.